భయ్యా, ఇది మాత్రం నేను చాలా హార్ట్ఫుల్గా చెప్తున్నా. విక్రమార్కుడు నా ఫేవరెట్ ఫిలిం. విక్రమ్ రాథోడ్ అనే ఆ ఫీల్ నిజంగా ఎప్పుడూ ఉండిపోతుంది. కానీ ఈసారి లక్ష్మణ్ బేరీ, శివుడు, వార్ జోన్ 31st you will enjoy this entertainer with mass action drama. So 31st ఈ ఫిలిం మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. అండ్ స్పెషలీ <clears throat> మా director Bhanu, the fun, the entertainment, the action he has written for our favourite hero Mass Maharaj, మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. And thank you so much. ఎవరినైనా మర్చిపోయింటే, ఎవరి పేరైనా చెప్పడం మర్చిపోయింటే I'm sorry. But Ravi sir, ఈ షూటింగ్ ప్రాసెస్లో సార్ తెలియదు సార్, జీవితంలో చాలా అడుగులు ఎక్కుతూనే ఉన్నా, కష్టపడుతూనే ఉన్నా, ప్రతి ఒక్కరు నాకు సింపతి చూపిస్తూనే ఉన్నారు, నవీన్ చంద్ర బాగా కష్టపడతాడు, బాగా చేస్తాడని చెప్పి. ఆ సింపతిని ఎలా తీసుకోవాలి, ఆ సింపతిని ఎలా వదిలేయాలి, మనిషిగా నువ్వు ఎలా ఉండాలి, మనిషిగా నువ్వు ముందుకు ఎలా వెళ్ళాలి అనే ఒక, మీరు నాకేం అంటే కలిసినప్పుడు మీరే నాకు గీతోపదేశం చేయలేదు, కానీ మిమ్మల్ని చూస్తూ నేర్చుకున్నా సార్. మా అమ్మగారికి ఒక మాట చెప్పాను, అమ్మ బతికితే Ravi Teja గారిలా బతకాలమ్మా, జియోతో Ravi Teja చేసే జియో. सो मैं भी एक अमिताभ बच्चन का फैन हूं और एक फैन के रूप से बोलता हूं, सब sir hats off sir, thank you so much sir. ఇది పొగడతా కాదు సార్, ఈ అవకాశం దొరికింది మీ గురించి మాట్లాడడానికి. Thank you so much sir, thank you all. 31stకి Mass Jathara, ఈసారి జాతర చాలా గట్టిగా ఉంటుంది, ఇదంతా మందే. Thank you.
అయ్యో, ఒక నిమిషం. మీకు ఒక చిన్న సర్ప్రైజ్.
ఏంటండి?
మీరు డాన్స్ చేయబోతున్నారు, పాట ప్లే చేయండి.
అయ్యయ్యో,
హలో, హలో. మాకు తెలుసు మీరు Ravi Teja గారి అంటే మీకు చాలా ఇష్టమని, మీరు డాన్సులు బాగా చేస్తారని. ఒక్కసారి మా కోసం please song please. Mic చేయండి.
ఓకేనా?
Mic, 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 Ravi.
బాబాయ్ మామూలుగా చేయలేదు అసలు. నవీన్ చంద్ర గారు ఈ రోజే సినిమా రిలీజ్ అయిపోతుందన్న ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఇది కదా Mass Jathara అంటే, ఇది కదా మా రైల్వే స్టేషన్ అంటే.
ఇది Mass Jathara అంటే. ఇలాగే ఉంటుంది మనకి సినిమా కూడా.
ఈ గ్యాప్ లో కట్ రైస్.
ఒక్క నిమిషం ఉండు.
ఓకే.
అమ్మ, దీని అన్నిటికీ కారణం, మూల కారకులు మా Ravi Teja గారు. ఆయన స్వయం కృషితో ఇండస్ట్రీలో ఎదగడం మాత్రమే కాదు, ఆయన మంచితనంతో కూడా ఎంతో మంది మనసుల్ని దోచుకున్నారు. మా Ravi Teja గారు మీరు సూపర్ అండి, అంతే.
మంద ఇదంతా.
మందే ఇదంతా.
ఏయ్!
Let's have mass.